ఇక్కడ కూర్చుంటాను నీ పేరేంటి తల్లి ఇప్పుడే వస్తాను స్కూల్కి వెళ్తున్నావా తీసుకోరా ఇప్పుడు చెప్పు పన ఊరికి ఎప్పుడొచ్చావు నీకు ఒక్కడే కొడుకు కదా బొడ్డోడు ఎలా ఉన్నాడు ఏంటి ఏం మాట్లాడవు అసలేం జరిగింది రామా నువ్వు వెళ్ళి ఆడుకో తల్లి నా జీవితంలో జరిగిన చాలా మలుపుల్లో ఇది కూడా ఒకటి మా వారి పేరు సురేంద్ర మా నాన్నతో పాటు నార్త్ లో కాంట్రాక్ట్లు చేసేవారు నా పెళ్లికి ముందు నుంచి కూడా మా నాన్నకి బాగా ఇష్టమైన వ్యక్తి అమ్మ నాన్న కాలం చేశాక ఇక్కడే సెటిల్ అయ్యాం కాంట్రాక్ట్లలో ఇబ్బందులు వల్ల నష్టాలు వాటితో కష్టాలు కూడా వచ్చాయి వర్మ అనే తన ఫ్రెండ్ ఏదో కొత్త బిజినెస్ ప్లాన్ ఉందంటే కలిసిస్తాననే వెళ్ళిన మనిషి తిరిగి రాలేదు నేను ఏడ్చి ఏడ్చి కన్నీళ్లు కూడా రావట్లేదు అవును ఇవి నీ చేతికి ఎలా వచ్చాయి కొన్ని రోజుల క్రితమే డిప్యూటీ కలెక్టర్ గా ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాను అవునా ఇంట్లో ఇంకెవరు లేరా మా ఆయన్ని వెతుకుతూ రోడ్ యాక్సిడెంట్ లో మా మామగారు కూడా పోయారు ఇవన్నీ చాలా ఉన్నట్టు సురేంద్ర ఉన్నంత కాలం పలకరింపుకి వచ్చే అతని పార్ట్నర్స్ కూడా ఇప్పుడు డబ్బు కోసం బెదిరింపులకి వస్తున్నారు పోలీసుల చుట్టూ లాయర్ల చుట్టూ నీ ఆఫీస్ చుట్టూ తిరిగి విసిగిపోయి రోజుకో లెటర్ పంపుతుంటాను దానివల్ల ఉపయోగం లేదు కానీ కనీసం నా బాధ నిరసన తెలిపితే మనసు తేలిక పడుతుంది కదా ఇవే నన్ను ఇక్కడ తీసుకొచ్చాయి ఇకపై ఇది నా బాధ్యత వల్ల ప్రేమలో ఓడిపోయినా ఆ బాధని లోపలే దిగమింగుకొని చిరునవ్వుతో వెళ్లిన రామా నాకు దూరమై దాదాపు ఏడు సంవత్సరాలు అయింది దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్న నన్ను వెతుక్కునొచ్చి భరోసా ఇచ్చి వెళ్తున్న రామాని చూస్తుంటే చాలా జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయి రామారావు ఆ పేరు వినగానే గుడిలో గంట శబ్దం విన్నంత భరోసా వస్తుంది రామారావు ఎస్పీఎల్ గా ఉన్న మా స్కూల్లో ఆడపిల్లలందరం శివంగుల్లా బ్రతికేవాళ్ళం అదేంటో మొదటిసారి రామాని చూసిన రోజు నుంచి మాకేదో తెలియని బంధం ఉన్నట్లు అనిపించింది ఎందుకు చంపుతాటెట్ లో కాలక్రమేణ మా అనే మాట పోయి మన అనే భావనతోనే బ్రతికేశాం హిందీ లాంగ్వేజ్ అంటే ఏంటి జాతీయ భాష నేషనల్ లాంగ్వేజ్ మీకు తెలుగు రాకపోయినా పర్వాలేదురా హిందీ రాకపోతే మీరెవ్వరూ దేనికి పనికిరారు సార్ మాతృభాషతో పాటు పరభాష నేర్చుకోవడం తప్పు కాదు సార్ కానీ మాతృభాషను హేళన చేయకూడదు సార్ హిందీ మన జాతీయ భాష కాదు సార్ అధికారిక భాష ప్రతి విషయంలోనూ రామారావు శైలి చూసే విధానం ప్రత్యేకంగా ఉంటాయి రోజులు గడిచే కొద్దీ మా వయసుతో పాటు మా మధ్య ప్రేమ కూడా పెరిగింది ఇప్పటికి రెండు బస్సులు వెళ్ళిపోయాయి నన్ను వదలకపోతే లాస్ట్ బస్ కూడా వెళ్ళిపోతాది అవునా నీకు గవర్నమెంట్ జాబ్ అంటే నా అంత ఇష్టమని నువ్వు డిగ్రీ దాని తర్వాత జాబ్ ట్రైనింగ్ల ల కోసం నాలుగేళ్లుగా టౌన్ లోనే ఉంటున్నా ఓపిక్ గా సర్దుకున్నాను ఇక నా వల్ల కాదు ఆ జాబ్ ఏదో వెంటనే కొట్టేసి నా మెట్లు తాళి కట్టి నన్ను పెళ్లి చేసుకోరామా ఒక నెలలో టెస్ట్ ఇంటర్వ్యూ అన్నీ అయిపోతాయి ఆ తర్వాత నీ ఇష్టం ఓకే రామాతో పెళ్లి తర్వాత జీవితం గురించి చాలా కళ్ళు కన్నాను ఏ చిన్న సమస్య వచ్చినా మాలో మేమే ఒకరికొకరం సాయం చేసుకునేవాళ్ళం అనుకున్నట్లే రామాకి ఉద్యోగం వచ్చింది మా పెళ్లికి ఏ అడ్డంకి లేదు కదా అంతా అనుకున్నట్లే జరుగుతోంది అని సంతోషంగా ఉన్న సమయంలో

పోతా పేరు నండి ఏంటి నేనేది చౌరి అమ్మాయి మాలిని గురించి మీకు తెలుసు కదా తెలిసి వీళ్ళని రమ్మని చెప్పినాను మాలినికే పెళ్ళైపోయినది మాలిని పెళ్లి మాలిని పెళ్ళి అయిపోతే ఏంటి కారణాలు తెలియదు మాలినికి పెండ్లి జరిగిపోయినదని తెలిసి నువ్వు ఎట్ట రియాక్ట్ అవుతావు అని మేము బేజారైపోయినాము తండ్రిగా నీకు మంచి తోడుని పెట్టడం లేదైనా నా కొంచెం టైం కావాలి ఆ తర్వాత నిర్ణయం మీరే తీసుకోండి నువ్వు నీ ప్రాణం పోయినా నీ స్వార్థం కోసం అయితే వేరే పెళ్లి గుప్పుకో ఏదో ఒక కారణం చేతే ఈ పెళ్లి చూసుకొని ఉంటావు నువ్వు తొలగించుకునే తప్పేమీ చేయలేదు మళ్ళీ మన ప్రేమ మన ఇద్దరికి మాత్రమే సంబంధించింది పెళ్లి మన వాళ్ళందరికీ సంబంధించింది ప్రేమ విషయంలో మనలో ఎవరో ఒకటి నిర్ణయం తీసుకోవచ్చు కానీ పెళ్లి విషయంలో మన వాళ్ళందరూ నిర్ణయం తీసుకోవాలి ఎందుకు ఏమిటి అని అడగటాన్ని నేను రమ్మలేదు నిన్ను చూసి చాలా రోజులైంది కదా చూద్దామని రమ్మన్నాను మనని చూడు తలెత్తి చూడకుండా పెళ్లి చేసుకున్నందుకు నీకు ఏ సమాధానం చెప్పుకోవాలని ఎంత మాధన పడ్డానో తెలుసు ఒక పసిపాపని కిందకి దించినంత తెలిగ్గా నా గుండెల మీద బరువు నాన్న ఆయన పార్ట్నర్ కొడుకుతో పెళ్లి ఫిక్స్ చేసుకుని వచ్చి ఇంట్లో చెప్పినప్పుడు ఆయన మొహంలో నేను ఎప్పుడు చూడని ఒక ఆనందం చూశాను ఆ పెళ్లి ఆపాలంటే నేను చేయాల్సిన ఒకే ఒక పని నీ పేరు చెప్పడం ఆయన మాట పోవటానికి బాధకి కారణం నువ్వు కాకూడదని నీ పేరు చెప్పలేకపోయాను అంతే పెళ్ళి జరిగిపోయింది